మీరు హై ఎండ్ ఫ్యాషన్ గురించి ఆలోచిస్తే లూయిస్ విట్టన్ తరచుగా గుర్తుకు వచ్చే టాప్ బ్రాండ్లలో ఒకటి. ఈ లగ్జరీ బ్రాండ్ దశాబ్దాలుగా ఉంది, ప్రపంచ ఖ్యాతిని పొందింది మరియు ఫ్యాషన్లో ప్రపంచంలోని అత్యంత ప్రజాదరణ పొందిన బ్రాండ్లలో ఒకటిగా మారింది. ప్రపంచవ్యాప్తంగా లగ్జరీ వస్తువులను విక్రయించడమే కాకుండా లూయిస్ విట్టన్కి సంబంధించిన కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. లూయిస్ విట్టన్ 1854లో లూయిస్ విట్టన్ అనే వ్యక్తితో ప్రారంభమైంది. ఆ సమయంలో అతనికి 33 సంవత్సరాలు. అతను ప్యారిస్లో వస్తువులను తీసుకువెళ్ళడానికి పెద్ద పెట్టెలను తయారు చేయడం ప్రారంభించాడు. 1892లో లూయిస్ విట్టన్ మరణించినప్పుడు అతని కుమారుడు జార్జెస్ వ్యాపారాన్ని చేపట్టాడు. అప్పుడే ఈ బ్రాండ్ ప్యారిస్ వెలుపల ప్రసిద్ధి చెందడం ప్రారంభించింది. ప్రపంచంలోని వివిధ ప్రాంతాల ప్రజలకు చేరువైంది. వాస్తవానికి వారు ప్రయాణం కోసం పెద్ద పెట్టెలను తయారు చేశారు. కానీ కాలం గడిచే కొద్దీ 1930ల నాటికి వారు చిన్న బ్యాగులు మరియు పర్సులు కూడా తయారు చేయడం ప్రారంభించారు. కాబట్టి పెద్ద ప్రయాణ పెట్టెల నుండి లూయిస్ విట్టన్ వారి సేకరణలో చిన్న, మరింత సౌకర్యవంతమైన బ్యాగులు మరియు పర్సులను చేర్చడానికి విస్తరించింది. 1936లో జార్జెస్ విట్టన్ మరణించినప్పుడు అతని పెద్ద కుమారుడు గాస్టన్ సంస్థను వారసత్వంగా పొందాడు. గాస్టన్ బ్రాండ్ను నిర్వహించే విట్టన్ పురుషుల మూడో తరం వాడు అయ్యాడు. గాస్టన్ విట్టన్ కింద కంపెనీ మరింత చిన్న బ్యాగులు మరియు సామాను వస్తువులు తయారు చేయడం ప్రారంభించింది. లూయిస్ విట్టన్ ఉత్పత్తులలో లెదర్ ప్రాథమిక పదార్థంగా మారింది. ఈ బ్రాండ్ నేటికి బాగా ప్రసిద్ధి చెందింది. లూయిస్ విట్టన్ సాధారణమైన వాటికి భిన్నంగా ప్రత్యేకమైన ట్రావెల్ బాక్సులను తయారు చేశాడు. బాక్సులు గుండ్రని లాక్స్ కలిగి ఉండటానికి బదులుగా అతని పెట్టెలు స్క్వేర్ లాక్స్ కలిగి ఉంటాయి. ఇవి వాటిలో బట్టలు పేర్చబడినప్పుడు వాటిని బాగా సరిపోయేలా చేస్తాయి. ఈ కొత్త డిజైన్ ప్రజలు తమ లూయిస్ విట్టన్ బాక్సులను రైళ్లలో సులభంగా తీసుకువెళ్ళడానికి వీలు కల్పించింది. ఇవి 1800 చివరిలో కొత్త ప్రయాణ మార్గాలు. కాబట్టి లూయిస్ విట్టన్ యొక్క పెట్టెలు ప్రత్యేకమైనవి మాత్రమే కాకుండా ప్రజలు వాటిని వివిధ రకాల రవాణాల్లో తీసుకెళ్లడానికి సులభతరం చేశాయి. లూయిస్ విట్టన్ యొక్క ఎల్వి మోనోగ్రామ్ అనేది అతను మరణించిన చాలా కాలం తర్వాత వచ్చింది. అతని కుమారుడు జార్జెస్ విట్టన్ లూయిస్ మరణించిన 4 సంవత్సరాల తర్వాత 1896లో ఇప్పుడు బాగా ఫేమస్ అయిన ఎల్ మరియు వి లోగోను సృష్టించాడు. ఈ సరళమైన పూల డిజైన్ లూయిస్ విట్టన్ కు నివాళులర్పించింది మరియు ప్రపంచంలోని అత్యంత గుర్తింపు పొందిన ఫ్యాషన్ బ్రాండ్లలో ఒకటిగా మారింది. కొత్త బ్రాండ్ నకిలీ ఉత్పత్తులను ఎదుర్కోవడంలో సహాయపడింది మరియు జార్జెస్ వ్యాపారాన్ని ప్రపంచవ్యాప్తంగా ప్రారంభించడాన్ని సులభతరం చేసింది. లూయిస్ విట్టన్ చనిపోయే ముందు అతను మరియు అతని కుమారుడు జార్జెస్ వారి కస్టమర్ల సామాన్లు రక్షించడానికి ఒక ప్రత్యేక లాక్ వ్యవస్థను రూపొందించారు. ధనికులు ఖరీదైన బ్యాగ్లను దొంగలు టార్గెట్ చేయడమే ఇందుకు కారణం. కొత్త తాళం వినియోగదారులకు సురక్షితంగా మరియు దొంగలు తెరవడానికి కష్టతరం చేసింది. కొన్ని సంవత్సరాల తరువాత జార్జెస్ ఈ లాక్ సిస్టమ్ కు పేటెంట్ ఇచ్చారు. అతను ఈ తాళంతో సామాను ట్రంక్ నుండి తప్పించుకోవడానికి ప్రయత్నం చేయడానికి హ్యారీ హుడిని అనే ప్రసిద్ధ ఇల్యూజనిస్ట్ ని ఛాలెంజ్ చేశాడు. హుడౌని సవాల్ను స్వీకరించినప్పటికీ కొత్త తాళం నిజంగా సురక్షితమైనదని మరియు వస్తువును సురక్షితంగా ఉంచుకోవచ్చని అందరికీ చూపించడానికి ఇది ఒక బోల్డ్ మార్గం. 1940లో ఫ్రాన్స్ పై నాజీ దాడి చేసిన తర్వాత అనేక ఫ్యాషన్ హౌసులు నాజీల పాలనతో కలిసి పనిచేయకపోతే మూసివేయమని ఆదేశించబడ్డాయి. గాస్టన్ విట్టన్ నిర్వహణలో లూయిస్ విట్టన్ మూసివేయలేదు మరియు నాజీ మద్దతు గల ప్రభుత్వంతో కలిసి పనిచేశాడు.
హెన్రీ విట్టన్ గాస్టన్ కుమారుడు మరియు లూయిస్ విట్టన్ యొక్క ముని మనవడు. నాజీ పాలనకు అతని మద్దతు మరియు విధేయత కోసం అవార్డులు అందుకున్నాడు. ఈ లగ్జరీ బ్యాగులు చాలా ఖరీదైనవి కావడానికి ఒక కారణం ఏమిటంటే అవి చాలా మన్నికైనవి మరియు బలంగా ఉంటాయి. లూయిస్ విట్టన్ ఉత్పత్తులు దాదాపు అన్ని పరిస్థితులను తట్టుకోగలవు. తయారీ ప్రక్రియలో బ్యాగులు వాటి క్వాలిటీని పరీక్షించడానికి పదే పదే పడవేయబడతాయి. అలాగే వాటి జిప్పర్లు దాదాపు 5000 సార్లు తెరవబడి మూసివేయబడతాయి. అయినప్పటికీ అవి అగ్ని నిరోధక స్వభావం ఉన్నప్పటికీ సీజన్ ముగింపులో బ్యాగులు తక్కువ రేటుకి విక్రయించబడకుండా కాల్చబడతాయి. ఇది హై ఎండ్ మరియు ప్రత్యేకమైన లూయిస్ విట్టన్ బ్రాండింగ్ ను నిర్వహించడానికి సహాయపడుతుంది. లూయిస్ విట్టన్ తన వ్యాపారం కోసం ఇంత సంపన్నమైన మరియు ఉన్నత స్థాయి ఖాతాదారులను ఎలా సృష్టించగలిగాడు అని మీరు ఆశ్చర్యపోవచ్చు. అతను 1852లో ఫ్రాన్స్ చక్రవర్తి అయిన నెపోలియన్ భార్య జోసెఫిన్ కోసం పనిచేయమని కోరినప్పుడు అతనికి అదృష్ట విరామం లభించింది. లూయిస్ విట్టన్ జోసెఫిన్ యొక్క బాక్స్ మేకర్. ఈ అనుభవం వలన అతని క్రియేషన్స్ అనేవి రాజులు మరియు సంపన్న వ్యక్తులను చేరుకోవడానికి వీలు కల్పించింది. 1960వ దశకంలో ఆండ్రీ హెప్బర్న్ అనే ప్రసిద్ధ నటి లూయిస్ విట్టన్ ను స్పీడీ అనే బ్యాగ్ యొక్క చిన్న వెర్షన్ ను తయారు చేయమని కోరింది. ఈ బ్యాగ్ మొదట్లో 1930లో ప్రయాణం కోసం తయారు చేయబడింది. యాండీ హెప్బర్న్ తన కొత్త చిన్న బ్యాగ్ ను ఎంతగానో ఇష్టపడింది. అది చాలా ప్రజాదరణ పొందింది. ఇప్పుడు మీరు స్పీడీ బ్యాగ్ ను వివిధ పరిణామాల్లో కనుగొనవచ్చు. మీరు తక్కువ ధరకు లూయిస్ విట్టన్ బ్యాగులను కొనుగోలు చేయాలనుకుంటే అది జరగదు, ఎందుకంటే లూయిస్ విట్టన్ ఎప్పుడూ అమ్మకాలు చేయదు. వారు తమ ధరలను అన్ని సమయాల్లో ఒకే విధంగా ఉంచుతారు. తక్కువ ధరలకు వస్తువులను విక్రయించే ప్రత్యేక లూయిస్ విట్టన్ స్టోర్లను మీరు కనుగొనలేరు మరియు వారు తమ ఉత్పత్తులను ఇతర స్టోర్లకు తక్కువ ధరకు విక్రయించరు. ఎక్కువ డిస్కౌంట్లతో ఆన్లైన్లో బ్యాగులను కొనుగోలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని లూయిస్ విట్టన్ ప్రజలకు చెబుతుంది, ఎందుకంటే అవి నకిలీవి కావచ్చు. ఇదే కాకుండా యాపిల్ మరియు చనెల్ వంటి ఇతర పెద్ద బ్రాండ్లు కూడా పెద్ద తగ్గింపులతో విక్రయాలను కలిగి ఉండవు. వారు తమ ధరలను స్థిరంగా ఉంచడానికి ఇష్టపడతారు. ఈ వీడియోకి కన్క్లూజన్ ఏంటంటే లూయిస్ విట్టన్ సాధారణ ప్రారంభం నుండి ప్రారంభించబడింది మరియు చాలా కాలం పాటు ఉంది. ఇప్పుడు ఇది కేవలం ప్రసిద్ధ ఫ్యాషన్ బ్రాండ్ మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలు దీన్ని నిజంగా ఇష్టపడుతున్నారు. ఇది ఫ్యాషన్ కోసం మాత్రమే కాకుండా చాలా మంది ఇష్టపడే ప్రత్యేకమైన విషయంగా ప్రతి చోట ప్రసిద్ధి చెందింది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.